ఉమ్మడి కుటుంబం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆనంద భైరవి టెన్షన్ పడుతూ డాక్టర్ దగ్గరికి వచ్చి, డాక్టర్ అసలు ఏమైంది, ఏం జరుగుతుంది దర్శన్కి? చాలా టెన్షన్గా ఉంది డాక్టర్, ఏ విషయమో చెప్పండి డాక్టర్. మీ వాడికి ఫుడ్ పాయిజన్ అయ్యింది. ఏంటి అసలు వాడు బయట ఫుడ్డే తినడు కదా, మరి బయట ఫుడ్ తినకపోతే ఇంట్లో చేసిన వాళ్ళే ఏదో ఒకటి జరిగి ఉండాలి. ఇది విని శరణ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. అయ్యో దేవుడా, అసలు ఏం చేశాను? అన్నంలో మందు కలిపాను, మాట వింటాడని ఇలా చేశాను, కానీ ఇలా ఫుడ్ పాయిజనింగ్ అవుతుందని అనుకోలేదు. అన్నం తీసుకెళ్ళిన విషయం అందరికీ తెలుసు, అందరికీ ఇక మీదనే డౌట్ వస్తుంది, అందరూ నిలదీసి అడుగుతారు, ఇప్పుడు ఏం చెప్పాలి అని శరణ్య టెన్షన్ పడుతూ ఉంటే ఇంతలో రోహిత్, మరి కూడా అదే ఫుడ్ తిన్నాం కదా డాక్టర్, ఏం కాలేదు, మరి తను తిన్న ఫుడ్లో ఏదైనా కలిపి ఉండవచ్చు, మీరు తింటే ఫుడ్ పాయిజన్ కాలేదన్నప్పుడు మరి తనకి ఎలా అయింది, ఎవరైనా ఫుడ్ తనకి తీసుకెళ్ళి ఇచ్చారా అని డాక్టర్ అంటుంటే ఆనంద్ భైరవి, లీలావతి శరణ్య వైపు చూసేస్తారు. ఇక శరణ్య టెన్షన్ పడుతూ ఇప్పుడు ఏం చేయాలి, నిజం చెప్పేయాలన్నా మందు కలిపిన విషయం, ఒకవేళ చెప్పేస్తే అత్తయ్యకు మీద గౌరవం పోతుంది, ఇక ఎప్పటికీ క్షమించరు అలా మనసులో అనుకుంటూ ఉంటే ఇంతలో ఆనంద భైరవి కోపంతో, శరణ్య అసలు నువ్వే కదా దర్శన్ రూమ్లోకి అన్నం తీసుకెళ్ళింది, చెప్పు శరణ్య చెప్పు, అందరం తిన్నప్పుడు ఫుడ్ పాయిజన్ కావాలి కదా, మరి కానప్పుడు నువ్వే దర్శన్కి తీసుకెళ్ళావు, మరి దర్శన్ ఫుడ్లో ఏం కలిపావు, నిజం చెప్పు శరణ్య అలా అంటుంటే శరణ్య టెన్షన్ పడిపోతుంది. అంటే అది అత్తయ్య, అయినా ఫుడ్లో ఏం కలుపుతాను అత్తయ్య, చేసావా శరణ్య, లేకపోతే ఎవరైనా సలహా ఇస్తే చేసావా, చెప్పు శరణ్య, నిన్ను ఇంట్లో ఉండనివ్వాలనా లేకపోతే బయటికి గెంటేయాలన్నా, ఒకటే విషయం చెప్పు. ఇది విని శరణ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే శరణ్య ఏడుస్తూ, అత్తయ్య అంటే ఏం జరిగిందంటే ఇంట్లో పని చేసే పని మనిషి ఈ మందు కలిపితే భర్త మాట వింటాడని చెప్తే దర్శన్కి అన్నంలోకి మందు పెట్టానత్తయ్య అంతే. ఏంటి శరణ్య ఇంట్లో ఏం జరుగుతుంది, ఇద్దరు బాగానే ఉన్నారా అంటే ఇద్దరం బాగానే ఉన్నామని చెప్పావు కదా, మరి ఈ మందు అంటున్నావేంటి, అంటే దర్శన్ నీతో ప్రేమగా ఉండట్లేదా, అందుకేనా మరుగు మందు దర్శన్కి పెడుతున్నావు అంటే తెలియకుండా శరణ్య అన్నీ బాగానే చేస్తున్నావు కదా, మంచి కోడలివి అనుకున్నాను, అలాగే నువ్వు కూడా చేస్తావు అనుకున్నాను, కానీ నువ్వు ఇలా చేస్తావు అనుకోలేదు శరణ్య. అంటే అది కాదత్తయ్య, దర్శన్ సమీరను మర్చిపోకపోతే ప్రేమతో దర్శన్ని దగ్గరికి తీసుకోవచ్చు కదా, మాయలో పడేయచ్చు కదా, అవన్నీ నీకు తెలియదా శరణ్య?
అలా అంటుంటే శరణ్య ఏడుస్తూ ఉంటే వెంటనే లీలావతి కోపంతో, శరణ్య మీ అక్కను చూసి నేర్చుకో. కొడుకు రోహిత్ మందుకు బానిసై ఉంటే మీ అక్క మందుకు దూరం చేసింది. నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు శరణ్య. అత్తయ్య గారు చెప్పేది ఒక్కసారి వినండి, ఇంకోసారి మాట్లాడకు, దర్శన్ మొహం చూడకు. ఇదంతా విని అనన్య సంతోషపడుతూ, అమ్మయ్య ఉమ్మడి కుటుంబం ఉండలుగా విడిపోతూ ఉంటుంది, అదే కదా కావాల్సింది. ఇప్పుడు పాపం శరణ్య ఏడుస్తుంది. ఆ తర్వాత లహరి వస్తుంది, లహరి కూడా ఏడుస్తుంది. పాపం పెద్దత్తయ్య పరువు కూడా పోతుంది. ఆనంద భైరవి ఒకటెనక ఒకటి టెన్షన్ ఎలా పెట్టిస్తానో చూడు. వెంటనే అనన్య ఏడుస్తూ చెల్లి దగ్గరికి వెళ్ళి, శరణ్య నువ్వు ఎందుకు అలా చేసావు? కానీ నువ్వు అలా చేయవని తెలుసు, నువ్వు చాలా అమాయకురాలివి, ఎవరో కావాలని చేశారు కదా, నిజం చెప్పు శరణ్య. అత్తయ్య గారు చెల్లి అలాంటిది కాదు, తను చాలా అమాయకురాలు. ఇక వెంటనే లీలావతి కోపంతో, చూస్తేనే అర్థమవుతుంది మీ చెల్లి ఎలాంటిదో, అమాయకురాలు కాబట్టి అన్నంలో మందు కలిపిందా? మీ చెల్లి ఉమ్మడి కుటుంబాన్ని వేరు చేయాలనుకుంటుందా? చెప్పు అనన్య చెప్పు, నీకు మీ చెల్లికు ఎంత తేడా ఉందో ఇప్పుడే అర్థమవుతుంది. ఇక అనన్య ఏడుస్తూ, అలా మాట్లాడకండి అత్తయ్య, చాలా బాధగా ఉంది. ఉమ్మడి కుటుంబం ఎప్పుడు చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. లేదు అనన్య, మొన్ననే మీ చెల్లి మీద డౌట్ వచ్చింది, గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టకుండా ఇంటికి తీసుకొచ్చింది. ఏంటా అని అడిగితే మధ్యాహ్నమైందని కొబ్బరికాయ తీసుకొచ్చింది, అప్పుడే కావచ్చు మందు తీసుకుని రావచ్చు. చెప్పు శరణ్య, నువ్వు ఎన్ని ఆ రోజు కదా మందు తీసుకొచ్చింది, నిజం చెప్పు. అవునత్తయ్య. అత్తయ్య అలా మాట్లాడకండి, నిజమే చెప్తున్నాను. దర్శన్ మాట వినేలా చేసుకోవడానికి మందు పెట్టానే తప్ప భర్తని అలా చూడాలనుకుంటానా? వెంటనే ఆనందభైరవి కోపంతో, శరణ్య చెప్పేది నిజమే అయితే ఆ మందు ఎక్కడ తెచ్చావో చూపించు. సరే అత్తయ్య, మీకు ఇప్పుడే చూపిస్తాను, గుడి దగ్గర ఉంది అత్తయ్య, పదండి తీసుకెళ్తాను అని చెప్పి శరణ్య తీసుకెళ్ళగానే అక్కడ ఎవరూ లేకపోవడంతో శరణ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి, నిన్ననే కదా మందు తీసుకుని వచ్చాను, మరి ఇక్కడ ఎవరూ లేదేంటి? అత్తయ్య నిజం చెప్తున్నాను, నిన్న ఇక్కడికే వచ్చి మందు తీసుకుని వచ్చాం. ఇక అనన్య మనసులో, అమ్మో ఇది ఇక్కడికి తీసుకొచ్చిందంటే ఆ అమ్మ కూడా ఇక్కడే ఎక్కడో ఉంటుంది, ఒకవేళ కనుక నిలదీస్తే ఆ అమ్మ నిజం మొత్తం చెప్పేస్తుంది. ఇప్పుడు కానీ మధ్యలో దూరకపోతే ఈ ఆనంద భైరవి సిఐడిలా అన్ని ఎంక్వైరీ చేస్తుంది. ఇక అనన్య టెన్షన్ పడుతూ శరణ్య దగ్గరికి వచ్చి, చెల్లి ఇక్కడికే వచ్చా అన్నావు కదా, మరి విరుగుడు మందు పెట్టేవాళ్ళు ఉంటారు కదా, ఎవరైనా ఏ వ్యక్తి కూడా ఇక్కడ లేరు కదా. అది కాదక్క, ఉన్నా ఇక్కడికే వచ్చాను, కానీ ఇవాళ చూస్తే ఎవరు లేరు. చెప్పేది నిజమక్క. ఇక ఆనంద భైరవి వెంటనే సరే శరణ్య, నువ్వు చెప్పేది నమ్ముతున్నాను. చుట్టుపక్కల అంతా ఎంక్వైరీ చేస్తాను. చెప్పేది నిజమే అయితే ఇంట్లో ఉండనిస్తాను, లేకపోతే ఎవరో కావాలని చేశారు కదా, వాళ్ళను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాను, అర్థమైంది కదా అని ఆనంద భైరవి అనన్య వైపు చూడగానే అనన్య టెన్షన్ పడిపోతూ, అమ్మో ఇది సిఐడి లాగా ఉంది, ఎలాగైనా ఎంక్వైరీ చేస్తుంది, అమ్మకు ఫోన్ చేసి ఏ ఊరికైనా వెళ్ళమని చెప్పాలి, లేకపోతే ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంది, ఎక్కడ బ్రతకాలి అని అనన్య తన మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.